హాయ్ అండి అందరికీ. దసరా holidays వచ్చినాయిగా, అందరూ ఊరెళ్ళారా? దివిష్నికి కూడా holidays వచ్చినాయి, అందుకే మేము కూడా ఇంటికి వెళ్తున్నాం. మీరు వెళ్తున్నారా? మేము వస్తుంటే మధ్యలో bus ఆపిర్రు. డ్రైవర్ అన్నకు ఆకలి అవుతుందట, పాప మార్నింగ్ నుండి ఏం తినలేదట, అందుకే bus ఆపి మరీ టిఫిన్ చేస్తుండు. ఇక మార్నింగ్ బయలుదేరినాక
నిక్కికి పన్ను ఊడింది కదా, పాపం వాడికి ఏం తినత్తలేదు. సైడ్ నుండి
కష్టం వచ్చింది మా తమ్ముడికి.
నీకు డ్రెస్ చేంజ్ చేసిండు గమనించిర్రా? మార్నింగ్ వచ్చేటప్పుడు చలి పెట్టిందని ఫుల్ హ్యాండ్స్ వేసిన, దారి మధ్యలోకి వచ్చిన తర్వాత ఎండ కొడుతుందని ఇగో ఇది వేసుకున్నాడు, మళ్ళీ హాఫ్ హ్యాండ్స్ వేసుకున్నాడు. ఇక ఎట్లనో ఒకలాగా వచ్చేసిన. వీళ్ళతో journey చేసుడు అంత ఈజీ కాదు. కరీంనగర్ వచ్చేసరికి తమ్ముడు రిసీవ్ చేసుకున్నాడు. ఇక వెళ్తుంటే ఎండ కొడుతుందని దాహం అవుతుంటే చెరుకు జ్యూస్ తాగి బయలుదేరినాం. ఇంటికి వచ్చేసరికి దివిష్ నీకి వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటి దగ్గర వెయిట్ చేస్తుర్రు. నాకు తెలుసు వీళ్ళతో ఆడడానికి వీళ్ళకు సరిపోదు, హోంవర్క్ ఏం రాస్తారని. వీళ్ళ స్కూల్లో చాలా హోంవర్క్స్ ఇస్తే మరీ ఒకరోజు ఉండి హోంవర్క్ కంప్లీట్ చేసి తీసుకొని వచ్చిన. ఇగో ఈవినింగ్ మొత్తం గల్లీ మొత్తం ఆట పెట్టేసిర్రు, గల్లీకి కలొచ్చింది వీళ్ళు వచ్చేసరికి. నేనన్నా కాసేపు టైర్డ్ అయి పడుకున్నా కానీ వీళ్ళైతే అస్సలు పడుకోలేదు. ఆటే ఆట. ఇక నైట్ ఏ టైం అవుతుందో ఏమో. Bye bye.